Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ సారాంశంలో నాకు ఇవాళ బాగా నచ్చినటువంటిది, కొన్ని మాట్లాడాల్సినటువంటిది అంశం ఏదైనా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఉల్లిపాయ కథ. అంటే మా అమ్మ ఇప్పుడు చెప్పేది, అరే ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదురా అని చెప్పి. నాకైతే మా అమ్మ ప్లస్ నాకు ఉల్లిపాయ రెండు కూడా చాలా మేలు చేసాయి, అందులో మొహమాటం ఏం లేదు. ఎందుకు ఎలా చెప్పాలంటే, ఎందుకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్ని మనం చూసిన తర్వాత అప్పుడు మిగతా మనం మాట్లాడుకుందాం. అంటే బేసిక్గా ఉల్లిపాయకి ఆలుగడ్డకి, అదే బంగాళాదుంపకి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తేడా తెలియదు. రాయలసీమలో ఉర్లగడ్డ, ఎర్రగడ్డ ఇలా అంటారనమాట. సో అక్కడ స్లాంగ్ వేరుంటుంది. ఈయన పొటాటోని తీసుకెళ్ళాకంగా అక్కడ ఉల్లిగడ్డ, ఉర్లగడ్డ అని చెప్పి ఏదో మాట్లాడేశాడు. ఒకసారి ఆ వీడియోని విందాం మనం. అంటే సోషల్ మీడియాలో అక్కడ దొరక్క టీవీ ఫైవ్ వారిది తీసుకున్నాను షార్ట్, అది దాని నుంచే వినిపిస్తాను. Thank you మూర్తి గారు.
పొటా పొటాటో ఉల్లి ఉల్లిగడ్డనే అంటారు కదా. ఒక కేజీ ఉల్లిగడ్డ పొటా పొటాటో ఉల్లి ఉల్లిగడ్డనే అంటారు కదా. పొటా పొటాటో ఉల్లి ఉల్లిగడ్డనే అంటారు కదా. పొటా పొటాటో ఉల్లి ఉల్లిగడ్డనే అంటారు కదా. సరే. బంగా బంగాళ బంగాళాదుంప అంతేనా? పొటా పొటాటో ఉల్లి ఉల్లిగడ్డనే అంటారు.
పొటాటో ఉల్లిగడ్డ, పొటాటో ఉల్లిగడ్డ, ఏది బంగాళ బా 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 బంగాళ బా బా బంగాళ. ఈయన డీజే కింద వెళ్ళిపోతే బాగుంటుందేమోనండి. మంచి ర్యాపర్ ఉన్నాడు అందులో. ఏ విషయం తీసుకున్నా మొన్న కూడా అన్నారు కదా దాదా పా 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 అని చెప్పి. సో మంచి సంగీత జ్ఞానం ఉన్నట్టుంది జగన్మోహన్ రెడ్డి గారికి. సరే, ఇక ఉల్లిపాయ కథలోకి వెళ్తే ఇవాళ ప్రెస్ మీట్ సారాంశంలో ఆయన మాట్లాడినటువంటి మాటల్ని కొంచెం లెంగ్త్ ఎక్కువైనా చూడండి ఒకసారి.
మిర్చి విషయంలోనూ అంతే, పొగాకు పొగాకు విషయంలోనూ అంతే, మామిడి విషయంలోనూ అంతే, చివరకు ఉల్లి విషయంలోనూ అంతే. అంతా తూతు మంత్రమే. ఓ చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉంటాడు అనేది, ఎలా ఉంటుంది అనేది దానికి అది ప్లే చేయము ఒకసారి, అది చూడండి ఒకసారి. అది ఆగస్టు ఆగస్టు ఇరవై తొమ్మిది తొమ్మిది ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఈనాడు చంద్రబాబు నాయుడు అన్నాడని పన్నెండు వందలకు కొనుగోలు చేయాలంటూ చంద్రబాబు ఆదేశాలని. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆగస్టు. మళ్ళా ఏడో తారీఖు సెప్టెంబర్, ఏడు సెప్టెంబర్ అంటే దాని తర్వాత పది రోజుల తర్వాత ఇదే ఈనాడులోనే మళ్ళా క్వింటాల్ రెండు వందల ఒకటి, రెండు వందల పంతొమ్మిది, మూడు వందలు, నాలుగు వందలు, ఆరు వందలు ఇలా రకరకాల ధరలకు వ్యాపారాలు వ్యాపారులు కొనుగోలు చేశారు. అంటే దాని అర్థమైన పన్నెండు వందలు అనేది ఉట్టిమాటే కదా.
అదే కర్నూలులో మళ్ళీ వేరే పేపర్ సాక్షి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ పెడితే బాగుండదేమో అనే ఉద్దేశంతో వాళ్ళ గజెట్ పేపరే చూపిస్తున్నాం. మళ్ళీ ఆరోపణలు చేసేస్తారు కదా, పాపం రైతులు రైతులు ఇబ్బంది పడకూడదు అని వాళ్ళ గజెట్ పేపరే చెప్తా ఉన్నా. అన్నీ తూతూ మంత్రాలే, అబద్ధాలు, మోసాలు. ఇవాళ ఉల్లి క్వింటాలు సగటు ధర రెండు వందల నుంచి నాలుగు వందలు. ఈ ధరకు క్షీణించినా కూడా పట్టించుకునే నాతుడు లేదు. మరి అదే బహిరంగ మార్కెట్లో ఎంత ఉందో తెలుసా ఉల్లి రేటు? ఇది ఒకసారి చూడండి, బిగ్ బాస్కెట్లో ఉల్లి రేటు ముప్పై నాలుగు రూపాయలు కేజీ, అంటే మూడు వేల నాలుగు వందలు క్వింటాలు. ఆడ రెండు వందలు, నాలుగు వందలు, రెండు వందలు, మూడు వందలు. ఈనాడు కట్టింగ్ ఇంతకుముందు చూపించిన కదంతా రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు రాసినాడు కదా. ఆడ రెండు వందలు, మూడు వందలు, ఈడ బిగ్ బాస్కెట్లో మూడు వేల నాలుగు వందలు క్వింటాలు, కేజీ ముప్పై నాలుగు. అంటే రైతుల జీవితాలతో ఎలా ఆడుకుంటా ఉన్నారని చెప్పడానికి నిదర్శనాలు ఇవి. అదే మా ప్రభుత్వ హయాంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఉల్లి రేటు కేజీ నలభై రూపాయల నుంచి కేజీ నూట ఇరవై నూట ఇరవై రూపాయలకు తగ్గల ఐదేళ్లలో.
చూసారుగా, బేసిక్గా ఉల్లిపాయ మార్కెట్కి భారతదేశంలో మనకి ఎక్కువ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి ఉల్లిపాయలు ఎక్కడి నుంచి వస్తాయంటే ఎక్కువ సాగం ఎక్కువ శాతం సాగు చేసేటువంటిది మనకి మహారాష్ట్ర, అక్కడి నుంచి మనకు వస్తాయి. లేదు మిగతా రాష్ట్రాల నుంచి ఎక్కడైతే ఎక్కువ సాగు ఉంటుందో అక్కడి నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం. లోకల్గా మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉల్లిపాయ మార్కెట్ను మనం తీసుకుంటే అందులో ఆంధ్రప్రదేశ్ కాంట్రిబ్యూషన్ ఎంత ఉంది అని చూస్తే not even five percent, not even five percent. So మిగతా రాష్ట్రాల వాళ్ళకి మనం ఏమైనా ఎక్స్పోర్ట్ చేసేటటువంటి అవకాశం ఉందా అంటే చాలా వరకు తక్కువ, అప్పుడప్పుడు మాత్రమే అవుతూ ఉంటుంది. ఇవి బేసిక్గా ఉన్నటువంటిది. నేను ఇక్కడ ఎవరిని ఉల్లిపాయ రైతుల్ని పొరపాటును కూడా నేను విమర్శించనండి. రైతు అన్న వాళ్ళని నేను పొరపాటును విమర్శించను నేను, ఎందుకంటే వాళ్ళ కష్టాలు ఏంటనేది తెలిసినటువంటి వాడిని ఒక రైతు బిడ్డగా చెప్తున్నటువంటి మాట. మద్దతు ధర అనేది ప్రభుత్వాల చేతుల్లో ఉంటుందా అంటే ఒకసారి ఉండొచ్చు, ఒకసారి ఉండకపోవచ్చు. కానీ డెఫినెట్గా ప్రభుత్వాల నైతిక బాధ్యత అనేది ఖచ్చితంగా అది గిట్టుబాటు ధర ప్రభుత్వానికి ఏదైనా సరే. ఎందుకంటే ప్రైవేటీకరణ అనేవి అనే విషయాల్లో జరిగాయి, ప్రైవేట్ మార్కెట్లు వచ్చాయి, సంతలు జరుగుతున్నాయి, ఎవరికి వాళ్ళు ఇది చేస్తున్నారు, ఇదంతా అయింది. ఎస్పెషల్లీ ఉల్లిపాయ గురించి ద్రవారు మాట్లాడారు కాబట్టి ఇందాక నేను చెప్పాను సారా మా అమ్మ ఏ విధంగా మేలు చేసింది అనేది. ఉల్లిపాయ స్టోరేజ్ ఉల్లిపాయ జీవితకాలం ఎంత ఉంటుందండి? కోసిన తర్వాత ఆరబెట్టి ఆ తేమ మొత్తం ఇంకిన తర్వాత ఆ ప్రాసెస్ చేసి ప్రాపర్గా స్టోర్ చేయడానికి ఎన్ని రోజులు మనకి అవి వాడిపోకుండా లేదంటే కుళ్ళిపోకుండా ఉంటాయి? సమ్ ఎక్స్టెంట్, రైట్? ఎందుకంటే perishable goods, non perishable goods అని ఉంటుంది మనకి ఎప్పుడో చదువుకున్నా. ఎందుకంటే త్వరగా నాశనం అయిపోయేవి, నిలవ ఉండేటువంటివి అని. ఇప్పుడు ఆకుకూరలు ఉంటాయి, ఆకుకూరల్ని పొద్దున్నే ఫ్రెష్గా కోసి తీసుకొస్తారు మార్కెట్కి, సాయంత్రానికి వడిలిపోతాయి. మనం ఏం చేస్తాం, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం స్టోరేజ్ మనకి. కానీ ఆకుకూరల రైతులందరూ అలా పెద్ద పెద్ద గిడ్డంగుల్లో వారాల తరబడి లోపలైతే పెట్టలేరు కదా. ఉల్లిపాయలకి కాస్త స్టోరేజ్ అనేది ఉంటుంది. తేమ తగులుతూ ఉంటే కింద ఉల్లిపాయలు కుళ్ళిపోతూ ఉంటాయి. మీరు ఇప్పటికీ కావాలంటే సామాన్య ప్రజానికి మీరు చూడండి, మార్కెట్కి వెళ్తారు, మీరు సంతకు వెళ్తారు, సంతకు వెళ్ళినప్పుడు ఉల్లిపాయలు గుట్ల గుట్ల కింద అమ్ముతూ ఉంటారు. సగం అమ్మకాలంతా అయిపోయి ఇక క్లోజ్ చేసుకునే టైంకి ఆ ఉల్లిపాయల్లో ఏవైతే బాగున్నవో అవి పక్కన పెట్టి మిగతా డ్యామేజ్ అయినవి, కుళ్ళిపోయినటువంటివి, నీరు వస్తున్నటువంటివి తీసి పక్కన పెట్టి పోతారు వాళ్ళు. అవి ఒక వారం రోజుల క్రితం తీసుకొచ్చినవి ఏవో అయ్యి ఉంటాయి. వాటి మీద ఆ బరువు పడి స్టోరేజ్లో ఈ డ్యామేజ్లు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇది ఒక పాయింట్. దీనికి గిడ్డంగులు అనేవి లేదు దానికి తగ్గినట్టుగా స్టోరేజ్ కెపాసిటీ అనేది రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకి ఇస్తే బాగుంటుంది. కర్నూలు రైతుల దగ్గరకు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి బిగ్ బాస్కెట్ అంటే మొన్న మధ్యన హెరిటేజ్ చెప్పారు కదా, టమాటా రైతులది లేదంటే ఉల్లి రైతులది ఏ విధంగా ఉంది, అలాగే హెరిటేజ్లో ఉల్లిపాయలు అమ్మట్లే, ఎంత అమ్ముతున్నాడో తెలుసా అని చెప్పి అన్నారు కదా. ఈసారి అంటే మళ్ళీ ట్రోల్ చేస్తారో ఎక్కడ వెధవన అయిపోతానో ప్రజల్లో అని చెప్పి మార్చి ఈసారి బిగ్ బాస్కెట్ జోలికి వెళ్ళారు. బిగ్ బాస్కెట్లో కిలో ముప్పై నాలుగు రూపాయలు నడుస్తోంది అని చెప్పి ఆయన చెప్పినటువంటి మాటే దాంట్లో. సరే ముప్పై నాలుగు అంటే ఆ లెక్కన క్వింటా ఎంత అవుతుంది? క్వింటా ఎంత అవుతుంది? మూడు వేల నాలుగు వందలు. సరే ఫైన్. రైతు దగ్గర నుంచి ఎంత కొనుక్కున్నాడు బిగ్ బాస్కెట్ వాడు, ఎంతకి సేకరించి ఉండొచ్చు? క్వింటా ఒక ఆరు వందలు ఏడు వందల రూపాయలకి. అంటే ఆయన చెప్పినటువంటి లెక్క ప్రకారం క్వింటా రెండు వందలు లేదంటే రెండు రెండు నుంచి ఆరు వందల రూపాయల మధ్యలో నడుస్తుంది. అంటే రెండు రూపాయల నుంచి ఆరు రూపాయలకి కిలో అనేది రైతుకు ముట్టుతోంది. ఏ విధంగా సరిపోతుంది అన్నారు. నేను అంగీకరిస్తా. అయితే ఇక్కడ బిగ్ బాస్కెట్ వాడో లేదంటే మిగతా వాళ్ళు ఏ విధంగా ఇదవుతారు? కర్నూలులో ఉన్నటువంటి రైతు ట్రాన్స్పోర్టేషన్ భరించి తనకు పండించినటువంటి ఆ వంద క్వింటా ఉల్లిపాయల్ని హైదరాబాద్కు తెచ్చుకుని ఇక్కడ అమ్ముకోగలడా? ఇందులో దళారుల మోసం అనేది అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వమా, నరేంద్ర మోడీ ప్రభుత్వమా, లేదంటే పాకిస్తాన్లో ఇంకొకళ్ళ ప్రభుత్వమా, ఇవేమీ కాదు. దళారీ వ్యవస్థ అనేది మధ్యలో ఈ మిడిల్ మ్యాన్ వ్యవస్థ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉంది. కేవలం కొన్ని దేశాల్లో తప్ప ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటిది. రైతుల దగ్గర ఆరు ఆరు రూపాయలకు కొన్నారు అనుకుందాం, తీసుకొచ్చి బయట హోల్సేలర్ దగ్గర ఓ పది రూపాయలకు అమ్ముతారు. వీళ్ళు మిగతా వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్కి వచ్చేసరికి పదిహేను రూపాయలకి వీళ్ళు అమ్ముతారు. ఎందుకంటే వీళ్ళ స్టోరేజ్ దీనికి తగ్గట్టుగా వాళ్ళ అద్దెలు గిద్దెలు ఇవన్నీ పెరుగుతూనే ఉంటాయి ఎండ్ ప్రోడక్ట్ దాకా వచ్చేసరికి. అలాగే బిగ్ బాస్కెట్ వాడి దగ్గరకు వచ్చేసరికి ముప్పై నాలుగు రూపాయలు, వాడు ఒక ఇరవై ఐదు రూపాయలకు కొన్నాడు అనుకుందాం. లేదు వాడు రైతుల దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి ఎంతకో కొన్నాడు తెచ్చాడు. ట్రాన్స్పోర్టేషన్, ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి ట్యాక్సులు, తర్వాత టోల్స్, ఆర్టీఏ వాళ్ళకి కట్టాల్సినటువంటివి ఈ లగేజ్కి సంబంధించి లోడ్కి, అలాగే లోడ్ ఎత్తడానికి కూలీలకు పే పే చేసినటువంటిది, లోడ్ దించడానికి పే చేసినటువంటిది, ఆ బిగ్ బాస్కెట్ అనేటువంటి వాడు ఏదైతే ప్లాట్ఫామ్ రన్ చేస్తున్నాడో ఆన్లైన్ ప్లాట్ఫాము, దాన్ని డెవలప్ చేయడానికి IT సెక్టార్కి, వాడి మార్కెటింగ్ సెక్టార్కి, దాని మెయింటెనెన్స్ సెక్టార్కి ఇన్ని ఖర్చులు పెట్టుకుంటే ముప్పై నాలుగు రూపాయలు కిలో వాడికి అమ్ముతున్నాడు. దాంట్లో లాభాపేక్ష చూసుకుని ఎంతకి అమ్మితే నాకు గిట్టుబాటు అవుతుందన్నాడు వాడు చూసుకుంటున్నాడు, తప్పేమీ లేదు. కానీ రైతు దగ్గరకు వచ్చేసరికి ఇది ప్రతి దాంట్లో ఉంది, ఉల్లిపాయలకి మాత్రమే కాదు. ఇక ఉల్లిపాయలు ఎంత ఉంటాయి అనేటువంటిది ఇక ఇంకొక పెద్ద ఆణిముత్యాన్ని ఈవేళ గురుగారు ఇచ్చారు. ఏంటి, ఆయన హయాంలో కిలో రైతు దగ్గరే కిలో అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు కిలో కొన్నారంట. కర్నూలు రైతుల దగ్గర, కర్నూలు లేదు రాయలసీమ రైతులు, ఉల్లిపాయ పండించేటువంటి రైతులు ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ ఐదేళ్లలో కూడా ఆయన చెప్పినటువంటిది, ఆ ఐదు సంవత్సరాలలో కూడా ఏ రోజు ఏ రోజు రైతుకి అరవై రూపాయలు నూట ఇరవై రూపాయలు అంట. అంటే ఒక రైతు సపోజ్ ఒక ఎకరంలో ఉల్లిపాయలు వేశాడు పంట, ఒక వంద క్వింటాలు వచ్చింది. వంద క్వింటాలు అంటే కిలోకి అరవై రూపాయలు అంటే ఎంతకెళ్ళిందండి? ఒక కిలో అరవై రూపాయలు, వంద కిలోలు ఆరు వేలు అయింది, రైట్? అప్పుడు ఈ బిగ్ బాస్కెట్ లేదంటే వారాంతపు సంతల్లో మనకు తీసుకొచ్చేటువంటి వాళ్ళు వీళ్ళు ఎంత అమ్మాలి కిలో? అరవై నుంచి నూట ఇరవై అంటే ఆరు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు రైతుకు ముట్టే ముట్టింది అని చెప్పారు. ఆ లెక్కన బయటకు వచ్చేసరికి దాని రేట్ డబల్ అవ్వాలి కదా, అంటే ఇరవై నాలుగు వేలు అవ్వాలి కదా, అంటే కిలో రెండు వందల నలభై రూపాయలకి మనకు దొరకాలి కదా. అప్పుడు ఏమన్నా అసలు లాజిక్ ఉంది ఆయన మాట్లాడిన దానికి? ఎస్, ఉల్లిపాయల రేట్లు పెరిగాయి. ఒకానొకప్పుడు దాదాపు రెండు వందల రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు. ఎందుకు? డిమాండ్ అనేది ఎక్కువ ఉంది కానీ సప్లై తగ్గిపోయింది. వర్షాభావ పరిస్థితులు కావచ్చు, పండినటువంటి పంట వరదల వల్ల కొట్టుకుపోవడం వల్ల కావచ్చు, కుళ్ళిపోవడం వల్ల కావచ్చు, ఇలాగా భారతదేశ వ్యాప్తంగా కూడా ఉల్లి కొరత అనేది వచ్చి విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి రోజులు కూడా మనకు ఉన్నాయి. మరి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏం గుర్తుంటాయి? స్క్రిప్ట్ రాసిచ్చిన వాడన్నా ఆలోచించుకోవాలిగా మాట్లాడేటప్పుడు. సో ఇలా ఉల్లిపాయ కథ చెప్పుకుంటూ వెళ్ళారు. కానీ ఆ ఉల్లిపాయ ఆయనకి మేలు చేసిందో లేదో నాకైతే తెలియదు డెఫినెట్గా. సో ఇవి సాధారణ జనానికి తెలిసేటువంటి అంశాలు, రైతుకి పర్టికులర్గా తెలిసేటువంటి అంశాలు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి ఎక్కడో ఎవడో తీసుకొస్తే దాన్ని కూర్చుని తినేటువంటి దాంట్లో అయితే తెలియదు హండ్రెడ్ పర్సెంట్. ఉల్లి పంట వేసే దగ్గర నుంచి చీడపీడలు రాకుండా ఏ విధంగా దాన్ని చూసుకోవాలి అనే దగ్గర నుంచి, మార్కెట్ దాకా ఎలా తీసుకెళ్లాలనే దగ్గర నుంచి, దళారుల్ని ఎలా తప్పించుకోవాలి అనేది తెలిస్తే రైతు బాగుపడిపోతాడు. అలాగే ప్రభుత్వాలు కూడా రైతుకి ఇక్కడ మద్దతు ఇవ్వాలి. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పాల్సింది. ఈ దళారీ వ్యవస్థని నిర్మూలించాలి అని చెప్పాలి. రైతు భరోసా కేంద్రాలు, మార్క్ఫెడ్లోనో ఇంకో చోట ఆల్రెడీ ప్రభుత్వం పన్నెండు వందల రూపాయలకి క్వింటా కొనిపిస్తోంది, దానికి మద్దతు ధర ఇస్తోంది అని చెప్పి కూడా మనం వింటూనే ఉన్నాం. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడేటువంటి మాటలు ఇలా ఉన్నాయి.
ఎక్కడికి వెళ్ళినా సరే ఏదో పాయింట్ తీసి జోకర్ అయిపోవడం తప్పితే వాస్తవాలు ప్రజలకు తెలియాలి, మనం దాని మీద కదా పోరాటం చేయాల్సింది, ప్రభుత్వం చేసేటువంటి తప్పు మీద కదా మనం చేయాల్సింది అన్నదైతే లేదు. పైగా ఇక్కడ ఇంకొక మాట చెప్పాలి ఏంటంటే ఈ ఉల్లి రైతులకు సంబంధించి లేదు మిగతా ఇతరత్ర అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి రైతులకు ఇందాక పెద్దలు ఒక మెసేజ్ పంపించారు నాకు. ఎంవిఎస్ రెడ్డి గారిని, ఎంవిఎస్ నాగిరెడ్డి గారిని, ఆయన వైఎస్ఆర్సీపీ నేత అయినప్పటికీ కూడా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు పనిచేశారు. అలాగే భారతీయ వ్యవసాయ పరిశోధనా మండలి ఐసీఏఆర్ సభ్యుడు రెండు వేల పదకొండు నుంచి పద్నాలుగు దాకా కూడా వారు పనిచేయడం జరిగింది. ఆయన అన్నటువంటి మాటే, ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు అనావృష్టి, ఇంకొక వైపు అతివృష్టితో కొన్ని జిల్లాల్లో ఖరీఫ్ సాగు సంక్షోభంలో ఉంది, ప్రభుత్వం ఇది చెయ్యాలి అని చెప్పి. మార్కెట్లో తొలిగా వచ్చే ఉల్లి రైతుల సంక్షోభం కొనసాగుతుంది అని చెప్పని అన్నారు. దీనికి ఏం చెయ్యాలి అని ఆయన చెప్తూ అన్ని పంటలకి సంబంధించి చెప్తూ ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు అన్ని పంటలకి కూడా ఈ విధంగా ఉంది. రాయలసీమ రైతాంగాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే, మీరు చేస్తున్నటువంటి పని బాగానే ఉంది, అయితే దీంట్లో ఇంకా చిత్తశుద్ధితో చేయాల్సినటువంటి పని ప్రకటనలకి పరిమితం కాకుండా చిత్తశుద్ధితోనే ఆదుకోండి రైతుల్ని, మార్కెట్ ఇంటర్వెన్షన్ పథకం ద్వారా ఆదుకోండి అని చెప్పి అంటున్నారు. అరటి, చీనీ పంటలు, ఇక మిగతావన్నీ కూడా సమస్య లేదు అని కూటమి ప్రభుత్వం కూడా ఎక్కడా లేదని చెప్పట్లేదు. సమస్యని ఎలా పరిష్కరించాలి, పరిష్కరించడానికి మేము ఇగో ఈ స్టెప్స్ తీసుకుంటున్నామని వాళ్ళు చెప్తుంటే ఇక్కడికి వచ్చి మొత్తం అంతా సమస్య ఉంది, అంతా సమాధి కట్టేస్తున్నాడు, అందుకే ఇందులోనే దూకి చావాలి చంద్రబాబు నాయుడు అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం. ఇలా ఉన్నాయి తెలివితేటలు. నిజంగానే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లా. నూ నూట అరవై రూపాయలు నూట ఇరవై రూపాయలు అరవై రూపాయలకి కిలో జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతులకి ఒక్కొక్క కిలోకి పే చేశారట. మేబీ కరోనా టైంలో నిజంగానే ఏమైనా పే చేశారా అంటే అప్పుడు కూడా ఏముందని అంటే అందరికీ తెలిసిందేగా, ఉత్పత్తి ఏ విధంగా తగ్గిపోయింది అనేది ఆ రోజు ఉన్నటువంటి మార్కెట్ పరిస్థితి. తర్వాత చాలా టైం పట్టింది మెల్లమెల్లగా కోలుకోవడానికి. ఇంకేం చెప్పాలి నేను కొత్తగా? వాళ్ళు చెప్పాల్సింది చూపించుకోవాల్సినటువంటి ఆ తెలివిలేనితనాన్ని ఆయన బయట పెట్టుకున్నాడు. ఇక రైతుల పక్షాన పోరాడడం ఒకటే మిగిలింది, అది జాగ్రత్తగా చేస్తే పర్వాలేదు, లేదు అంటే ఏం చేయలేం. ఇక ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆప్షన్ ఒకటే, మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ని సక్రమంగా అమలు చేయాలి అనేటువంటి పాయింట్. అండ్ ఎస్, రైతుల పక్షాన డెఫినెట్గా నించోవాలండి, అది ప్రతి ఒక్కళ్ళ విద్యుక్త బాధ్యత. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.